డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ బ్లో అవుట్ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ జాతీయ వర్కింగ్ కమిటీ సభ్యులు, మాజీ పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు పీసీసీ బృందంతో కలిసి పరిశీలించారు. బ్లో అవుట్ నివారణకు సంబంధించిన చర్యలను అడిగి తెలుసుకున్నారు. వ్యాపించిన మంటల కారణంగా దెబ్బతిన్న కొబ్బరి చెట్లకు నష్టపరిహారం అందించేందుకు చర్యలు తీసుకోవాలని రుద్రరాజు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మలికిపురం మండలంలోని ఇరుసుమండ గ్రామంలో జరిగినటువంటి ఓఎన్జీసీ బ్లోఅవుట్ చూడడానికి కాంగ్రెస్ పార్టీ బృందంగా మేమందరం కూడా రావడం జరిగింది. చాలా సంవత్సరాలుగా కోనసీమను పట్టి పీడిస్తున్నటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి అంశం డ్రిల్లింగ్. అది ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ కానీ, కేన్ ఎనర్జీ కానీ భూగర్భంలోకి ప్రవేశించి కోనసీమని హరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మంచినీళ్ళు కూడా నోచుకోనటువంటి పరిస్థితి. సురక్షితమైనటువంటి మంచినీళ్ళు కానీ, స్వచ్ఛమైనటువంటి వాతావరణం కానీ, మంచి గాలి కానీ, వీటిలన్నింటినీ కూడా మా ప్రాంత ప్రజలు కోల్పోయారు. గతంలో కూడా పలు సందర్భాల్లో బ్లోఅవుట్ రావడం జరిగింది. ప్రప్రథమంగా పాసర్లపూడిలో వచ్చినటువంటి బ్లోఅవుట్ కానీ, తర్వాత బోడస్కూర్లో ఒకసారి బ్లోఅవుట్ వచ్చి జనం మసి మారేడుగాలి అయిపోయినటువంటి పరిస్థితి కానీ, ఇప్పుడు ఈ ప్రాంతంలో జరుగుతున్నది కానీ, ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే కంపెనీ ఉందో ఓఎన్జీసీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతల్ని డీప్ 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 ఇండస్ట్రీస్ అనేటువంటి ఒక సంస్థకి ఇవ్వడం జరిగింది. ఆ డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థకి దీన్ని నడిపేటువంటి సామర్థ్యం కానీ, దీనికి ఏదైనా ప్రమాదాలు జరిగితే తీసుకోవాల్సినటువంటి చర్యలు కానీ, స్కిల్డ్ లేబర్ కానీ, డిసిషన్ తీసుకునేటువంటి మేనేజీరియల్ అధికారులు కానీ, లేదా థర్డ్ పార్టీ తోటి జరగవలసినటువంటి ఎవరి పీరియాడికల్గా జరగవలసినటువంటి ఇన్స్పెక్షన్స్ కానీ, ఇవన్నీ కూడా లేకుండా ఒక క్రూడ్ వేలో జరిగిపోతున్నటువంటి పరిస్థితి. అయితే పైకి మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి అధికారులందరూ కూడా మన ఓఎన్జీసీ చీఫ్ జనరల్ మేనేజర్ తోటి నేను మాట్లాడడం జరిగింది. వారు కానీ, సంబంధిత అధికారులు పైనుంచి వచ్చిన వారు కానీ, ఓఎన్జీసీ కాదు ఇది, వేరే సంస్థకి మేము ఇవ్వడం జరిగింది, ఆ సంస్థకి సహాయం చేయడం కోసం వచ్చామని చెప్పి చెప్తున్నారు. మరి ఇంత పెద్ద జనవాసాలలో, గ్రామాలలో, ప్రజల మధ్యన, ఆస్తుల మధ్యన మా మాన ప్రాణాలకి భంగం కలిగే విధంగా ఇటువంటి బ్లోఅవుట్స్ అవుతుంటే ఓఎన్జీసీ లాంటి సంస్థ పట్టించకపోవడం చాలా దురదృష్టకరమైన సంస్థ. కోట్లాది లక్షలాది కోట్లాది రూపాయలని ఈ ప్రాంతం నుంచి తరలిస్తూ ఈ ప్రాంత ప్రజల యొక్క క్షేమం కోసం, సంక్షేమం కోసం వాళ్ళు పాటు పట్టలేదు. ఇప్పటివరకు అయితే ఆ అధికారులు చెప్పేదాని ప్రకారం ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది అంటున్నారు. ఎంత ప్రెషర్ తోటి బ్లోఅవుట్ వస్తుంది అనేటువంటిది ఇంకా వాళ్ళు అంచనా వేయలేకపోతున్నారు. దాన్ని క్యాపింగ్ చేయాలి.